మామిడి ఎగుమతుల్లో రాష్ట్రంలోనే పేరొందిన తిరుపతి జిల్లా పాకాల మండలం దామలచెరువు మ్యాంగో మార్కెట్ యార్డులో మామిడి ధరలు ఈరోజు ఇలా ఉన్నాయి. బెంగళూరు జ్యూస్కి అయితే 8 రూపాయలు పలుకుతుంది. మంచి కలర్ ఉన్న కాయ సైజు ఉంటే 15 రూపాయల నుండి 17 రూపాయల వరకు కొనుగోలు చేశారు. అలాగే బేనిషా అయితే మంచి కలరు సైజు ఉండే కాయలు అయితే 30 నుండి 35 రూపాయల వరకు మార్కెట్ ధరలు పలికాయి. పుల్లూర జ్యూస్ కాయ అయితే 18 రూపాయలు పలికింది. ఎగుమతికి వచ్చే కాయ సైజు ఉండి కలర్ ఉంటే పుల్లూర 20 నుండి 25 రూపాయల వరకు పలికింది. ఖాదర్ జ్యూస్ అయితే 25 రూపాయలు. అదే మంచి కలరు సైజు ఉండే కాయలు అయితే 30 రూపాయల వరకు పలికాయని వ్యాపారులు పేర్కొంటున్నారు. గతంలో కంటే ఈరోజు కాస్త మామిడి ధరలు నిలకడ లేక కాస్త దిగువకు వచ్చి దాదాపు 5 నుండి 10 రూపాయలు తగ్గుముఖం పట్టాయని వ్యాపారులు పేర్కొంటున్నారు. ఇక రాబోయే రోజుల్లో వీటి ధరలు ఎలా ఉంటాయో కాలమే సమాధానం చెప్తుందని వారు అంటున్నారు. రోజు రోజుకి దామలచెరువు మ్యాంగో మార్కెట్కి కాయల దిగుమతి ఎక్కువ అవుతుండడంతో ధరలు నిలకడగా లేక తగ్గుముఖం పడుతున్నాయి.